ఖాళీగా ఉంది
పలికిన సీతారామ కథ నే పలికెద.
ఉంది రావాలా? ప్రతి ఒక్కరు వచ్చి భిక్ష చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. పాదయాత్ర చేసే శివస్వాములకు శివభక్తులకు మనవి. ప్రతి ఒక్కరు వచ్చి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి బ్రాహ్మణ సత్రముకు వచ్చి భిక్ష చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అన్నదానం ఏర్పాటు చేయడం అనేది. స్వామి, ఏ ఊరి వాళ్ళు ఇది? కొత్తూరు సుబ్బరాయుడు
అయ్యవారు.
అయ్యవారి తరపున
బంతి ఖాళీగా ఉంది. కావాలి స్వామి, తొందరగా వచ్చేసేయాలి స్వామి.
ఆంజనేయ స్వామి టెంపుల్ శ్రీశైల పాదయాత్రలో అన్నదాన కార్యక్రమం.
బంతి ఖాళీగా ఉంది, వచ్చేసేయాలి స్వామి, రావాలా? ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ. అన్న అన్నాన్ని కాదనకండి, మీకు తగినంత భిక్ష చేసుకొని నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
స్వామి కొత్తూరు సుబ్బరాయుడు అయ్య బాపనయ్య కదా, అయ్య గారి ఆధ్వర్యంలో అన్నదాన ఏర్పాటు.
కావాల్సిన తొందర రావాలా?
కొద్దిగా నేను ఇంటర్వ్యూ తీసుకుందాం స్వామి.
పాదరక్షాలతో అన్నదాన శిబిరంలోనికి రాకూడదు. ప్రతి ఒక్క
పద్నాలుగో సంవత్సరం ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
మీకు తగినంత భిక్ష చేసుకొని నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఇది దాదాపు అన్నదానం అంటే చాలా కష్టాలు అనుభవించాం ఫస్ట్ మేము.
కావాలి స్వామి, రావాలా? బంతి ఖాళీగా ఉంది, రావాలా?
అన్నదానం చేయడం అంటే
ఓం నమ శివాయ, హరి ఓం నమ
ఇంత అడవిలో చాలా కష్టం కదా స్వామి, దీని గురించి చెప్పండి.
ఇది ఆషామాష కాదు.
శివాయ.
ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు స్వామివారు మాకు పరీక్ష పెట్టాడు.
రావాలి స్వామి, రావాలా? బంతి ఖాళీగా ఉంది, రావాలా?
నీళ్లు వాటర్ దొరకడము, కరెంటు సప్లై లేక ఇక్కడ చాలా అవస్థపడి మేము అధికారులతో మాట్లాడి అందరితో ఇక్కడ కరెంటు దాదాపు ఒక పదహైదు పోల్లు వేపించి కరెంటు కూడా గుంజడం జరిగింది.
బంతి చాలా ఖాళీగా ఉంది స్వామి, వచ్చేసేయండి. ఏడు వేలు టిఫిన్ భిక్ష స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ.
వాటర్ కూడా ఇక్కడ ఒకటి బోర్ ఉంది, అక్కడ బోర్ నుండి రెండు కిలోమీటర్ల దగ్గర నుండి వాటర్ తీసుకొచ్చుకోవడం జరిగింది.
ఇక్కడికి నాగవీడు ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న స్వామి.
మనకి శిష్య బృందము ఇక్కడ మన పత్రికా విలేకరులు, అదేవిధంగా మనకు మన ఫారెస్ట్ వాళ్ళు చాలా సహకరించడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ ఏడు వేలు టిఫిన్ భిక్ష స్వీకరించి నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
కాబట్టి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక ప్రతి ఒక్కరూ అన్నదాన శిబిరంలోనికి చెప్పులు వేసుకొని రాకూడదు.
అందరికీ మరీ మరీ స్వామివారి కృప ఉండాలని కోరుకుంటున్నాము. ఓం సాం శరవణ భవాయ నమః.
కావాలి స్వామి, రావాలా? బండి ఖాళీగా ఉంది స్వామి, రావాలి స్వామి.
స్వామి, మీ పేరు, మన వానరు పేరు, మన ఊరు అది కొంచెం చెప్తే నేను చెప్తాను.
ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ.
ఓం శరవణ భవాయ నమః. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా క్షేమక్షేత్రమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు పుల్లయ్య శర్మ, ధర్మవతి సావిత్రమ్మ, వీరయ్య శర్మ, ధర్మపతి నాగలక్ష్మమ్మ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కంపమల్ల శిష్య బృందం ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదానం చేయడం ఏర్పాటు జరుగుతుంది. నా పేరు నారాయణ శర్మ, ఎస్కొత్తూరు దేవస్థానం ప్రధాన అర్చక.
Thank you sir. మన ఊరు నుంచి వచ్చినామన్నా ఒక పది ఒక ఇరవై మంది చేద్దాము.
ఒక ఫోటో దిగుదాం స్వామితో. స్వామి ఒక ఫోటో తీసుకుంటా స్వామి నీతో.
ఇక్కడ వస్తావా? అక్కడ అక్కడ అక్కడ
ఆ, రా స్వామి. సెల్ఫీ మన ముగ్గురం ఉందాం. ఆ.
ఫోటోనే ఇస్తుందా ముందరనే?
ఆ, మీరే తీస్తారు స్వామి.
మళ్ళీ సెల్ఫీ ఎందుకు ఇంకా గారి
తినైనా కష్టం చేసి అన్నసత్రంలో.
వీడియో తీయాలా ఫోటో తీయాలా?
ఆ, వీడియో తీసి వీడియోలోనే ఒక ఫోటో వస్తుంది చూడనా. వీడియోలోనే వీడియోలోనే ఒక ఫోటో వస్తుంది మీకు. ఇది ఇది కొడితే ఫోటో పడుతుంది. వీడియో రన్ అవుతుంటే ఫోటో వస్తుంది.
తిక్క తినాలకపోతే తొక్కి చంపారు.
ఈయననే మెయిన్ వంట మాస్టర్ చూడు. ఈయన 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 మెయిన్ వంట మాస్టరు. మళ్ళీ మర్చిపోయారు ఆయనతో.
చూడు సార్ చూడు.
వచ్చిందా?